ఇప్పుడు ఇదే సూడి ఇక్కడ పైకి వస్తే కుంపటి సూడి అంటారు.
ఎక్కడ బాబాయ్?
ఇగో ఇక్కడ కనుకుంటే కుంపటి సూడి అంటారు. ఇది ఉంటేనా రాచూడి అని అని అంటారు. ఇదేం తప్పు కాదు, ఇక్కడ ఉంటే తప్పు,
ఉమ్. ఇప్పుడు ఈ కొంపటి సుడి ఉంటే చాలామందికి నచ్చదు.
నచ్చదు, తప్పు అది.
పనిలో ఉంటే బాగానే ఉంటుంది, మరి తోలుతుంటే.
పంతానం ఉంటే ఇంక ఇవన్నీ ఎవరు చూడరు.
ఉమ్.
ఇంక అదే కనిస్వాగ ఎడవను ఉంటే కనిస్వాగ అంటారు.
ఎక్కడ బాబాయ్ అది?
ఇదిగో ఈ కంటి మీద
అక్కడ ఉంటే మంచిది అంటారా?
ఎడ కుడి నుండి లేకుండా నుండి ఎడవ నుంటే తప్పే.
ఉమ్.
కాకపోతే ఒకే రెండు వేలు డబ్బులు తగ్గి మా నాన్న అంటారు.
ఉమ్.
ఈ ఒక్కో దానికి కుడి లేకుండా నుండి ఎడవ నుంటే అది రొమ్ము కట్ట అని అంటారు.
ఇక్కడ.
ఇక్కడ ఇంక అదే ఇప్పుడు
ఉమ్. ఈ సుడిని ఏమంటారు బాబాయ్ ఇక్కడ?
ఇప్పుడు ఇది రొమ్ము కట్ట అంటారు.
రొమ్ము కట్టు సుడి అంటారు.
ఇది రొమ్ము కట్ట అంటారు.
ఆడ ఉండాలనా ఉండకూడదా?
ఉండొచ్చు ఈడ.
ఉండొచ్చా? ఓకే. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఇదే ఇక్కడ రాచూడి ఇక్కడ గినకొస్తే పాతాలు చూడే అంటారు.
ఇక్కడ.
ఇక్కడికి వస్తే పాతాలు చూడే అంటారు.
ఉమ్.
ఇది రాచూడి, ఇది తప్పే ఉండదు. ఇంకా సరే ఇక్కడ ఉండేవి కూడా చాలా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఊరొకరు కొనంది ఇవన్నీ దున్నంది యాడికి పోతున్నాయి.
అంతేలే.
అయితే ఇంకా గూట్లోకి వచ్చేసరికి
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈయన నుంచి ఇటుంటే లద్ది చూడే అంటారు.
ఎక్కడి నుంచి?
ఇదిగో ఈయన నుంచి ఇటుంటే లద్ది చూడే అంటారు.
ఉమ్.
ఇంక కిందకుంటే చేరుముడి చూడు కిందకు వస్తుంది.
ఉమ్.
అదే ఈడ గూట్లో నడుంగులు కనుకుంటే పొరక చూడి, తప్పు అది.
ఉమ్. పొరక సుడి తప్పు.
ఇంకా లేకపోతే ఏముండదు.
లేకపోతే.
ఇంక ఇటు సార్లు ఇటు పోతేనే అయ్యే పేప సార్లు అంటారు, అయ్యే గోచార్లు అని అని అంటారు.
ఉమ్.
అయ్యే ఉండదు.
ఓకే. ఇప్పుడు బొడ్డు బాబాయ్?
ఇంకా బొడ్డు అని అని అంటే ఇప్పుడు ఆ బొడ్డు మాత్రం ఉంటే గొడ్డు ఎప్పుడైనా లావు అవుతుంది.
ఉమ్. ఉమ్.
మరి పైకి ఉన్నా అంతగా ఉండదు, పెగలదు.
తెగలదేమో గొడ్డు. ఉమ్.
ఇంకొకరు పొడుగు ఉంటేనే మళ్ళీ పట్ట పొడుగు బొడ్డు పొడుగు అనేది మనమే అంటుంటాం.
ఉమ్. సెండు విషయానికి వచ్చేసరికి ఎలా ఉండాలి బాబాయ్ దూడలో మనం సెలక్షన్ చేసుకోవాలంటే?
చెండు ఆకు చెండు అయినా కానీ ఒక్కో దానికి మెడగడ్డలు బాగానే ఉంటాయి.
ఉమ్.
ఆ గడ్డలు చూసి కొనుక్కోవాలి మనం.
గడ్డలు చూసి కొనుక్కోవాలి.
గడ్డలు చూసి కొనుక్కోవాలి.
ఓకే.
ఇప్పుడు ఒక్కో దానికి ముద్ద చెండు నుండి కూడా మెడపీకలు ఉండవు.
ఉమ్.
మనం ఇటు కూడా మెడగడ్డలు చూసి కొనుక్కోవాలి.
ఉమ్. ఇప్పుడు గెట్ట వచ్చేసరికి?
గిట్టెలు వచ్చేసరికి గిట్టెలు కూడా కాళ్ళు మూలలు ఉంటేనే తేడాలు ఉంటాయి.
ఉమ్.
ఒక్కో దానికి కొద్ది కాళ్ళు పెరిగి కూడా గిట్టెలు తేడాకుంటే అసుంటి మనం సరి చేసుకోవాలి.
ఉమ్. సరి చేసుకోవాలి. ఇప్పుడు కళ్ళు వచ్చేసరికి ఎలా ఉండాలి బాబాయ్? కళ్ళు
కళ్ళు వచ్చేసరికి నలుపులే.
కళ్ళు
కళ్ళు నలుపులు తెలుపులు తగిలితే ఇంకా కొద్ది రోసంగా ఉంటుంది.
తెలుపులు తగిలితే రోషంగా ఉంటుంది. ఓకే.
ఇంకా బొడ్డు నలుపు, కొసముడ్డి నలుపు, పిల్లగిట్టెల నలుపు, మోకాళ్ళ నలుపులు, ఆ నవ నలుపులు ఉంటే మనకి జాతి పవర్గా బాగుంటుంది.
ఉమ్. జాతి పవర్కి. ఓకే. Thank you బాబాయ్, మంచి విషయాలు చెప్పారు.